Devi Navratri 2025 ఈ సంవత్సరం సెప్టెంబర్ 22న ప్రారంభం కానున్నాయి. ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం పాడ్యమి రోజు నుంచి 9 రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా పండితులు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలని సూచిస్తున్నారు. నవరాత్రుల సమయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామం పాటించాలి. దీనివల్ల మనసుకు శాంతి కలుగుతోందని, అన్ని విధాలుగా శుభాలు వచ్చాయని చెబుతున్నారు. ఉదయం త్వరగా లేచి తలస్నానం చేసి పూజ చేయడం అవసరం. అలాగే నవరాత్రుల్లో తప్పకుండా దుర్గా సప్తశతి పారాయణం చేయాలని పండితులు సూచిస్తున్నారు. ఇది దుష్ట శక్తుల నుంచి రక్షణ ఇస్తుందని, భయాలు తొలగించి చేపట్టిన పనుల్లో విజయాలు సాధిస్తోందని విశ్వసిస్తున్నారు. పూజా సమయంలో అమ్మవారికి ఒక్కో రోజు ప్రత్యేకంగా ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం అవసరం. ఇలా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు అందుతాయని, ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతోందని పండితులు చెబుతున్నారు. నవరాత్రుల సమయంలో ఉదయం సాయంత్రం ఇంటి ద్వారం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతోంది, పాజిటివ్ వాతావరణం ఏర్పడుతోందని విశ్వసిస్తున్నారు. అలాగే మహిళలు కొత్త దుస్తులు ధరించి పసుపు, కుంకుమ, పూలు సమర్పించడం ద్వారా అమ్మవారిని గౌరవించడం జరుగుతోందని, అందువల్ల అమ్మవారి ఆశీస్సులు మరింత బలపడతాయని పండితులు చెబుతున్నారు. ఈ నియమాలను పాటించడం ద్వారా జ్ఞానం, సంపద, ఐశ్వర్యం, సంతానం వంటి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని, పూజల్లో భక్తితో ఉంటే ప్రతి పనిలో విజయం సాధ్యమవుతుందని పండితులు విశ్వసిస్తున్నారు. ఈ నవరాత్రుల సందర్భంగా ఈ నియమాలు పాటించి సదా సంతోషంతో ఉండాలని సూచిస్తున్నారు.